నమస్తే, welcome to T V triple nine news. Y S R Kadapa జిల్లా మహానాడుకు రండి, కదలి రండి. వైస్సార్ కడప జిల్లా ఖాజీపేట మండలం ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు పుట్టా సుధాకర్ యాదవ్ ఆదేశాల మేరకు కాజీపేట టీడీపీ నాయకులు ఇరగంరెడ్డి గోవిందరెడ్డి ఆధ్వర్యంలో మహానాడుకి బయలుదేరిన ప్రజలు.
వచ్చిందే మాట్లాడచ్చా? దగ్గరికి రా, నువ్వు దగ్గరికి రా బాబు. అందరికీ నమస్కారం. అప్పన్నపల్లె గ్రామ ప్రజలందరికీ మరొకసారి నమస్కారం. ఈ మహానాడుకు తరలివస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఈ మహానాడు కడపలో ఒక పండగ వాతావరణంలో జరుగుతూ ఉంది. ఒక సంక్రాంతి పండగ చేసుకున్నా కానీ అట్లా ఉంటుందో లేదో తెలియదు, కానీ అంతకన్నా బాగా జరుగుతుంది. టైం మనకు ఒంటి గంట నుండి స్టార్ట్ అవుతుంది మహానాడు. మనం ఇక్కడ సరౌండింగ్లో ఉండం కాబట్టి ప్రతి ఒక్కరూ మోటార్ సైకిళ్ళలో కానీ కార్లలో కానీ ఎవరైనా మీరు వచ్చి మన ఆ మహానాడును జయప్రదం చేయాల్సిన అవసరం మన మీద ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వము అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీ బాగా ఎదిగి ఉంది. ఈరోజు మనం దాన్ని సద్వినియోగం చేసుకొని మన పథకాలన్నీ మనం తెచ్చుకొని మన అభివృద్ధి మనం చేసుకొని ముందుకు పోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈరోజు మనం గెలుచుకున్నాం. ఒకరిలో ఒకరు ఉండడం చాలా ముఖ్యం. ఊరికి పనికొచ్చే ప్రతి పని ప్రతి ఒక్కరూ దాన్ని మంచిగా చూసి చేపించే బాధ్యత మన అందరిపైన ఉంది. ఈరోజు మహానాడు జరుగుతూ ఉంది. లక్షల మంది వచ్చిపోతూ ఉన్నారు. ఈరోజు వైసీపీ కొన్ని కొన్ని వాళ్ళు కొంత అవమానంగా మాట్లాడుతాండ్రు. వైసీపీ నాయకులకు, వైసీపీ ప్రజలకు మరొకసారి నేను నమస్కారం తెలుపుకుంటూ చెప్తా ఉన్నా, ఇది మన కడపలో పెడతాడు కాబట్టి, ఇది పండగ వాతావరణం కాబట్టి దీనికి పార్టీ ముద్ర వేయకోకుండా అందరూ దీని అందరూ ఆశ ఆశించి ఈ పార్టీకి, ఏ పార్టీకి ఇది అతీతం కాదు. ఈ మహానాడు అనేది మన నాడు, మహానాడు. రామారావు అంటే అందరికీ దేవుడు లాంటి వాడు. రామారావు తర్వాతనే రాజశేఖర రెడ్డి దేవుడు అయినాడు. వీళ్ళిద్దరు దేవుళ్ళు ఇక్కడ లేరు, ఇప్పుడు పైన ఉండరు. వీళ్ళు మనశ్శాంతిగా మనం చేసే అభివృద్ధి కానీ మనం చేసే మంచి పని కానీ చూడాలంటే మనం కొన్ని ఏది ఉండేది లేనట్టు లేదు ఉన్నట్టు చేసి దాన్ని ప్రాపగండ చేయాల్సిన అవసరం లేదు. దయ ఉంచి నేను అవినా మన జగనన్నకు, అవినాష్ అన్నకు, రాచమల్ల ప్రసాద్ అన్నకు నేను చెప్తాను, దయ ఉంచి చేతులు ఎత్తి నమస్కరించి చెప్తా ఉన్నా. ఈరోజు ఆ జెండాలది మీరు రాజకీయం చేస్తాడు, కానీ రాజకీయం చేయండి, జెండాలది కాదు. ఈరోజు రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి చుట్టూ జెండాలు కట్టినారని మీరు అనుకుంటారు కదా, ఆ ఆత్మ శాంతించుతుందని మీరు ఒకసారి మనవి చేయండి. ఈరోజు మీరు మా గవర్నమెంట్ వచ్చే మేము ఇంటింటికి జెండాలు కడతామంటాను కదా, గవర్నమెంట్ అవసరం లేదు జగనన్న. నువ్వు రేపు మహానాడు అయిపోతానే నువ్వు ఏదో ఒక కార్యక్రమం పెడతావు కదా, నువ్వు ప్రతి ఇంటికి నువ్వు జెండా కట్టు, నిన్ను ఎవరే నిన్నేమో వద్దన్నారు. నువ్వు ప్రతి సర్కిల్కు జెండా కట్టు, రామారావుకు జెండా కట్టు, ఇద్దరు నవ్వుకుంటారు పైనుండి దేవుళ్ళు, ఓహో మన వాళ్ళు కలిసిపోయి ఒకరికొకరు మనం జెండాలు కట్టుకుంటాం, మహా మంచి సంస్కృతి సంస్కృతి వచ్చింది అనే ఉద్దేశంతో ఉండాలి. కానీ ఒక జెండాలకు ఒక చిన్నదానికి పెద్దదానికి మనం రాజకీయం చేసుకుంటా పోతా ఉంటే ఏమైందో ఒకసారి చూడు జగనన్న. మా అటోళ్ళని అందరినీ నేను జెడ్పీటీసీగా ప తొమ్మిది వేల తొమ్మిది వందల ఓట్లతో గెలిచినాం, కానీ మా ఎటోళ్ళకు నువ్వు గుర్తింపించింటే ఈరోజు మనకి ఈ గతి వచ్చేదా అని నేను ఒక్కసారి అడుగుతా ఉన్నా. ఈరోజు ఇదే కాదు, జిల్లా కాదు, రాష్ట్రం అంతా మనకి ఇదే. ఒక్కరినన్నా నువ్వు దగ్గరికి తీసుకునేవా? ఈరోజు నువ్వు నువ్వు ఇప్పటికైనా మారు, నీ నువ్వు మారు, ఇప్పటికైనా మారు. ఈరోజు తిట్టే తిట్టనీలే మా వాళ్ళే అనుకుంటే గినా తిరిగి నీ వైపు చూసేదానికి ఎంతమంది ఉండరు. కానీ నువ్వు ఇట్లనే ప్రతి ఒక్కరిని చెడ్డ చేసుకుంటా పోతే గినా మరి మనకు గట్టుకాలం నీకు వచ్చే పరిస్థితి ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ కూడా ఒక్కసారి ఆలోచించాలా, పాత టీడీపీ వాళ్ళనే ఎక్కువ ఫోకస్ చేసుకొని ఈరోజు మేము గవర్నమెంట్ వచ్చిందని దూరం పెట్టడం మంచిది కాదు. అంటే నన్ను కాదు, ప్రతి రాష్ట్రంలో నాకు నాకు బాగా తెలుసు, నాకు బండెద్దులు ఉన్నాయి కాబట్టి నేను అక్కడక్కడ కనుక్కుంటాడా. టీడీపీలో నుండి ముందు వచ్చిన వాళ్ళకు మాత్రమే అవకాశము, వెనుకొచ్చిన వాళ్ళకు లేదని అంటారు. దయ ఉంచి పార్టీ ఇది గుర్తించమని చెప్తా ఉన్నా. ఈరోజు నేను ఎందుకు మాట్లాడుతా ఉంటే మనం కసితో మనం తెగించి ఏ వీడియోలో అయినా మీరు చూసుకోండి, కొత్తగా వచ్చిన వైసీపీ వాళ్ళు ఎంత తెగించి చేసినాడో వాళ్ళకన్నా కనీసం గుర్తింపు ఇవ్వమని నేను మనవి చేసుకుంటా ఉన్నా. ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ఇరవై వేల నుండి తొంభై వేల ఓట్ల వరకు గెలిచిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అవన్నీ వైసీపీకి ఓట్లు వేసింటే నూట యాభై ఒకటి వచ్చినాయి. ఈరోజు మీరు అదే కోవలోకి పోకూడదని దయ ఉంచి నేను మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ను, లోకేష్ సార్ను, పవన్ కళ్యాణ్ సార్ను నేను కోరుకుంటా ఉన్నా. ఇది మన కుటుంబం, మహానాడు కుటుంబం. ఈ కుటుంబంలో మీకు పార్టీ అవసరం లేదు, మీరు ప్రతి ఒక్కరూ మీరు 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 ఒకరు ప్రతి ఒక్కరూ స్వాగతించండి. ఈరోజు మన రా రాష్ట్రం అంతా కడప వచ్చి చూసిపోతుంది. మనం ఒక్కసారి వచ్చి ఆ కడపను చూసిపోతే గిన కడపలో మనం ఎవరైనా శత్రువు మన ఇంటికి వచ్చే గిన మనం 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 కడుపు నిండుతా అన్నం పెట్టే కడప సాంప్రదాయం ఉంది. ఈరోజు జెండాలు కట్టుకుంటాడు, కట్టుకొని వాళ్ళ ఆనందం కోసం. రేపు నువ్వు రా, నువ్వు కట్టుకో, దానికేం సమస్య ఏముండదు. కలిసిపోయే మనస్తత్వం, కలిసి ఉండే మనస్తత్వం ఉండాలనే కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ మహానాడును జయప్రదం చేయాలని మన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ సారథ్యంలో మన నియోజకవర్గం నుండి ప్రతి ఒక్కరూ నడచాలని, మళ్ళీ సుధాకర్ అన్న మనకు ఎన్నో చేయాలని కంకణంతో ముందుకు పోతా ఉన్నాడు.
అదే మన మగ్గాల మేలు చేయాలని.
ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి మనకు మేలు చేయాలని ఉన్నాడు. ఆ మేలుకు అనుగుణంగా మనం సుధాకర్ అన్నకు సపోర్ట్ చేసుకుంటా మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత మన.